శ్రీలీల ఈ టాలీవుడ్ సెన్సేషనల్ యాక్టర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? అమ్మో, తన డాన్స్ తో అందరినీ ఒక ఊపు ఊపేసింది కదా. అలానే మహేష్ బాబునే డాన్స్ చేయించిందంటే సూపర్. శ్రీలీల ఇప్పటికే టాలీవుడ్ లో అందరి హీరోలతో యాక్ట్ చేసింది. బాలయ్యతో కూడా యాక్ట్ చేసి మంచి కూతురిలా పెద్ద తెర మీద మెప్పించింది. అయితే శ్రీలీల చిన్న వయసులోనే సినిమాల్లోకి రావడంతో ఇటు చదువు కూడా కొనసాగించింది. అది కూడా డాక్టర్ ఎంబీబీఎస్ డిగ్రీ. డాక్టర్ చదువు అంటేనే ఒక యుద్ధం కన్నా తక్కువ కాదు అంటారు. అలా ఏకంగా సినిమాలు చేస్తూనే డాక్టర్ డిగ్రీ చేసి ఇప్పుడు డాక్టర్ పట్టా అందుకుంది. అయితే సినీ కెరియర్లో ఆమె ఏమీ ఖాళీగా ఉండి చదవలేదు. ఒక్కోసారి రోజులో 3 షిఫ్ట్స్ లో పనిచేసి మరీ ఇంటికి వెళ్లి చదువుకుంది. ఎందుకంటే ఒకానొక టైంలో శ్రీలీల ఒకేసారి 7 మూవీస్ కి వర్క్ చేసింది. అంత బిజీగా ఉన్న ఎంబీబీఎస్ ని మాత్రం నిర్లక్ష్యం చేయలేదు. అందుకే శ్రీలీల తన ప్రతిభతో మాత్రమే కాకుండా చదువుపై ఉన్న నిబద్ధతతో కూడా ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. ఒకవైపు వరుస సినిమాలతో బిజీగా కొనసాగుతూనే మరోవైపు వైద్య విద్యను పూర్తి చేయడం ద్వారా ఆమె తన కలను నిజం చేసుకుంది. తాజాగా ముంబైలో నిర్వహించిన విశ్వవిద్యాలయ స్నాతకోత్సవ కార్యక్రమంలో శ్రీలీల వైద్య పట్టా అందుకోవడం అభిమానుల్లో ఆనందాన్ని నింపింది. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారడంతో డాక్టర్ శ్రీలీల అంటూ అభిమానులు, సినీ ప్రముఖులు ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. నటిగా గ్లామర్, డాన్స్, అభినయం అన్ని రంగాల్లో మెప్పించిన ఆమె ఇప్పుడు డాక్టర్గా మరో గుర్తింపును పొందడం విశేషంగా మారింది. వైద్యురాలిగా మారాలనే తన నిర్ణయం వెనుక ఉన్న ఎమోషనల్ స్టోరీని శ్రీలీల గతంలో ఒక సందర్భంలో పంచుకున్నారు. తన అమ్మమ్మ ఒక్కసారిగా పడిపోవడంతో ఏం చేయాలో అర్థం కాక తాను భయపడ్డానని, అప్పుడు తన అన్నయ్య వచ్చి చిన్నపాటి చికిత్స చేసి ఆమెను మామూలు స్థితికి తీసుకువచ్చాడని గుర్తు చేశారు. ఆ సంఘటన తన మనసులో గాఢంగా ముద్ర వేసిందని, అప్పుడే డాక్టర్ కావాలనే సంకల్పం కలిగిందని ఆమె చెప్పారు. చిన్ననాటి ఆ ఎమోషనల్ ఇన్సిడెంట్ తన భవిష్యత్ గోల్ని నిర్ణయించిందని చెప్పడం ఆమె మనసులో ఉన్న మానవత్వాన్ని తెలియచేస్తోంది. కన్నడ చిత్రం కిస్ ద్వారా హీరోయిన్ గా సినీ ప్రస్థానం ప్రారంభించిన శ్రీలీల తక్కువ కాలంలోనే దక్షిణాదిలో అత్యంత బిజీ నటీమణుల్లో ఒకరిగా ఎదిగింది. యువ హీరోలతో పాటు అగ్రతారల సరసన అవకాశాలు దక్కించుకుంటూ తన కెరియర్ను వేగంగా ముందుకు తీసుకువెళ్తోంది. ఇటీవల వచ్చిన పరాశక్తి చిత్రంలో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్న ఆమె త్వరలో పవన్ కళ్యాణ్ సరసన నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో మరింత పెద్ద స్థాయిలో కనిపించనుంది. ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. సినిమా రంగంలో స్టార్డమ్ను ఆస్వాదిస్తూ అదే సమయంలో వైద్య విద్యను విజయవంతంగా పూర్తి చేయడం నిజంగా అరుదైన విషయం. కష్టపడే స్వభావం, లక్ష్యంపై దృష్టి, సమయాన్ని సమర్థంగా వినియోగించుకునే అలవాటు, ఈ మూడు లక్షణాలే శ్రీలీలను ప్రత్యేకంగా నిలబెట్టాయి.
ఇప్పుడు ఆమె కేవలం స్టార్ హీరోయిన్ మాత్రమే కాదు, అవసరమైనప్పుడు సేవ చేయగల డాక్టర్ కూడా. ఈ రెండు గుర్తింపులు కలిసి ఆమె వ్యక్తిత్వాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్తున్నాయి. భవిష్యత్తులో నటిగా మరిన్ని విజయాలు సాధించడమే కాకుండా సమాజానికి ఉపయోగపడే సేవలు కూడా చేయాలని అభిమానులు ఆశిస్తున్నారు.